వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. మండలాల వారీగా ఎంపికైన ఉత్తమ ఉపాధ్యాయులకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పూలమాలలు, శాలువాలు, మొమెంటోలతో ఘనంగా సన్మానించారు. అంతకుముందు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఉపాధ్యాయులను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సమాజంలో వ్యవస్థలను సమూలంగా మార్చే శక్తి కేవలం ఉపాధ్యాయులకే ఉందని అన్నారు. తల్లిదండ్రుల తర్వాత పూజించబడే వ్యక్తులు ఉపాధ్యాయులేనని కొనియాడారు. తాండూరులో ఇంత పెద్ద గొప్ప ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సహకార సంఘం ఉపాధ్యక్షులు రవిగౌడ్, తాండూరు వ్యవసాయ market committee chairman Patlolla Balareddy, Congress party పట్టణ అధ్యక్షులు సయ్యద్ హబీబ్లాలా, తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, అబ్దుల్ రౌఫ్, పట్లోల్ల నర్సింలు, మాజీ కౌన్సిలర్లు, తాండూరు నియోజకవర్గంలోని వివిధ ఉపాధ్యాయ సంఘాలు, వివిధ గ్రామాల పాఠశాలల ఉపాధ్యాయులు, ఉత్తమ ఉపాధ్యాయులు మరియు నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ ఇప్పటికే రెండు సార్లు అందించినటువంటి ఘనత మన తెలంగాణ ప్రభుత్వానికి దక్కుతుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తాను. అందరికీ కూడా సార్ గారు చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసి మహిళా టీచర్లు ప్రతి దానిలో ముందుండాలనే విధం సుమారు 50,000కు పైచిలుకు ఉద్యోగాలను 2 సంవత్సరాల లోపే ఆ ఉద్యోగ అవకాశాలను కల్పించినటువంటి ఘనత మన శ్రీనివాసులు గౌడ్, పీజీటీ, టీజీఎంఎస్ బషీరాబాద్. వీరు ఐదు మంది వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మీ యూపీఎస్ పర్వత్పల్లి మండల విద్యాధికారితో, యూనియన్ బేరర్స్తో, మీ యొక్క రాజకీయ నాయకులతో కంపల్సరీ గ్రూప్ ఫోటో ఉంటుంది కాబట్టి సైడ్ నుంచి పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అందించే వ్యక్తి అంటే అక్షర జ్ఞానం, విజ్ఞాన ఉపాధ్యాయుని ఎడ్యుకేషన్ నైపుణ్యాలు, సహనం, సృజనాత్మకత, విభిన్న ఆలోచన విద్యార్థులను అర్థం చేసుకొని వారి అవసరాలకు అనుగుణంగా బోధించడాన్ని, ప్రేమను పంచడం ఉత్తమ ఉపాధ్యాయుని యొక్క లక్షణం. సన్మానం పొందిన వాళ్ళు స్టేజ్ ఎడమ వైపు నుండి క్రిందికి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయ బంధు లోకానికి అందరికీ మా పెద్దేముల్ మండల ఉపాధ్యాయ సన్మాన గ్రహీతలందరి తరపున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయ బంధు లోకానికి అందరికీ మా పెద్దేముల్ మండల ఉపాధ్యాయ సన్మాన గ్రహీతలందరి తరపున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు మన యొక్క గవర్నమెంట్ పాఠశాలల్లో చదువుతారు. అటువంటి విద్యార్థుల లోపల నైపుణ్యాలను పెంచడానికి పీఈటీ మేడం గారు, జ్యోతి మేడం ప్రత్యేక చొరవ తీసుకుని వారికి తాండూరులోని మహిళలందరికీ కూడా సార్ గారు చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసి మహిళా టీచర్లు ప్రతి దానిలో ముందుండాలనే విధంగా మహిళలను సత్కరించినటువంటి, సన్మానించినటువంటి ఒక గొప్ప నాయకుడు మన ఎమ్మెల్యే గారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా 2024లో డిఎస్సి నిర్వహించి పోస్టింగ్స్ ఇవ్వడం, సుమారు 50,000కు పైచిలుకు ఉద్యోగాలను 2 సంవత్సరాల లోపే ఆ
చక్కగా వాళ్ళ స్కూల్ నుంచే మంచి కల్చరల్ ప్రోగ్రామ్ చేయించినటువంటి వెంకటేశ్వర గారికి, గౌరవ వేదిక మీద ఉన్నటువంటి DCCB vice chairman Ravi Goud గారికి, ఏఎంసీ చైర్మన్ బాలయ్య గారికి, మోహన్ రెడ్డి గారికి, మా సోదరుని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ స్వప్న పరమూరు గారికి, మాధవ్ గారికి, డాక్టర్ సంపత్ కుమార్ గారికి, అభిమాన్ గారికి, ప్రభాకర్ రావు గారికి, వెంకటరెడ్డి గారికి, సురేందర్ రెడ్డి గారికి, అజయ్ ప్రసాద్ గారికి, మేడ్ చైర్మన్ సత్యనారాయణ గారికి, చంద్ర గారికి, అన్న శోభాయి గారికి, భర్త వేణు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు, ఈ కార్యక్రమంలో ఒక మంచి కార్యక్రమానికి అందరూ కూడా వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, పిఐటియు అధ్యక్ష కార్యదర్శులకు, అన్ని మండలాల యాలాల మండలం కానివ్వండి, పసరాల మండలం కానివ్వండి, తాండూరు మండలం కానివ్వండి, పెద్దూరు మండలం కానివ్వండి, తపస్ అధ్యక్ష కార్యదర్శులకు, నాలుగు ఐదు మండలాల అధ్యక్ష కార్యదర్శులకు, యూటీఎఫ్ నాలుగు మండలాల టౌన్ల అధ్యక్ష కార్యదర్శులకు, ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యానికి, ఎంఈఓలకు అందరూ కూడా, వెంకటరాయ గారికి, రాములు గారికి, రమేష్ గారికి, నరసింహరావు గారికి, చంద్రయ్య గారికి, చంద్రప్ప గారికి, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి నియోజకవర్గ ఉపాధ్యాయ బృందానికి, సోదర సోదరులకు, ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి ఎంపీడీఓలు అధికారులు, ఎంపీడీఓలకు, ఈరోజు ఎంపీఓలు, ఎంపీడీఓలు అందరూ కూడా వచ్చి, యూనియన్ వాళ్ళందరూ కూడా వచ్చి, ఎవరైతే బాగున్నారో బెస్ట్ టీచర్గా సెలెక్షన్ చేసినటువంటి, ఈరోజు సెలెక్ట్ అయినటువంటి ఉత్తమ ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నేనే జరుపుకున్నానంటే, నేను మా మైనార్టీ సోదరులు, మా అభిమానులు అందరూ కూడా చెప్తున్నారు, ఈరోజు పండుగ ఉన్నది, ఇంకొక రోజు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్పినప్పుడు, ఈ రోజు అందరితో కూడా మాట్లాడి వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులతో, ఎంఈఓలు అందరూ కూడా పిలిపించి మాట్లాడుకుని ఎప్పుడు పెడితే బాగుంటుందంటే, ఈ రోజు ఈవినింగ్ పెడితే బాగుంటుందని చెప్పి.
సుస్వాగతం తెలియజేస్తున్నాం. మరి నాలుగు మండలాల నుంచి వచ్చిన పత్రికా విలేకరులకు మరి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. మరి మిగతా ఇంకా స్టేజ్ మీద పిలవనట్టు పేర్లు ఉంటే వారందరికీ కూడా మా మండల విద్యాశాఖ పక్షాన నాలుగు మండల
కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయ బంధు లోకానికి అందరికీ మా పెద్దేముల్ మండల ఉపాధ్యాయ సన్మాన గ్రహీతలందరి తరపున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ,
చేయడం, అందరికీ ఒకే విధంగా చేయడం అనేది ఈ సమాజానికి కొంచెం చెడుగా మారుతుందేమని భావన. ఎందుకంటే ఉపాధ్యాయుని అనేది మరి ఫ్రెండ్లీగా ఉండాలి. మరి ఫ్రెండ్లీగా చెప్పాలంటే ఎంతవరకు సాధ్యమవుతుందో కూడా మీరు ఒకసారి ఆలోచించవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి మరి ఒక చిన్న ఎమ్మెల్యే మనోహర్ గారు ఒక చిన్న
రూపురేఖలను మార్చే ఘనత తెలంగాణ ప్రభుత్వానికి దక్కుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరందరూ చూసారు సార్, ప్రతి కిచెన్ షెడ్లో ఈ రోజు ఒక గొప్ప వంట పాత్రను, ఈ పాత్రలు మాత్రం చెరగు అనేటటువంటి విధంగా అటువంటి పాత్రలను అందించినటువంటి ఘనత మన తెలంగాణ ప్రభుత్వానికి దక్కుతుంది అనేటటువంటి విషయాన్ని, నోట్ బుక్స్లను, తర్వాత అదేవిధంగా యూనిఫామ్స్ను అందించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. చివరగా మన అందరి అదృష్టం ఏమిటంటే మన జిల్లా నుండి తెలంగాణ ముఖ్యమంత్రి, మన జిల్లా నుండి స్పీకర్, మన జిల్లా నుండి విద్యను ఆదరించేటటువంటి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండడం మన అందరి యొక్క అదృష్టంగా తెలియ
అధ్యక్ష కార్యదర్శులకు, అన్ని మండలాల, యాలాల మండలం కానివ్వండి, కసరాబాద్ మండలం కానివ్వండి, తాండూరు మండలం కానివ్వండి, పెద్దేముల్ మండలం కానివ్వండి, తపాస్ గారు అధ్యక్ష కార్యదర్శులకు, నాలుగు ఐదు మండలాల అధ్యక్ష కార్యదర్శులకు, యూటీఎఫ్ నాలుగు మండలాల టౌన్ల అధ్యక్ష కార్యదర్శులకు, ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యానికి, ఎంఈఓలకు అందరూ కూడా, వెంకటయ్య గారు కానీ, రాములు గారు కానీ, రమేష్ గారు, నరసింహరావు గారికి, చంద్రయ్య గారికి, చిన్నప్ప గారికి, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి నియోజకవర్గ ఉపాధ్యాయ బృందానికి, సోదరి సోదరులకు, ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి ఎంపీడీఓలకు, అధికారులకు, ఎంపీడీఓలకు, ఈరోజు ఎంపీఓలు, ఎంపీడీఓలు అందరూ కూడా కలిసి, యూనియన్ వాళ్ళందరూ కూడా కలిసి ఎవరైతే బాగుంటుందో బెస్ట్ టీచర్గా సెలెక్ట్ చేసినటువంటి, ఈరోజు సెలెక్ట్ అయినటువంటి ఉత్తమ ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం అనేది నిన్ననే జరుపుకునేటంటే, నిన్న మా మైనార్టీ సోదరులని, మా అభిమానులు అందరూ కూడా చెప్పి ఉన్నారు, ఈ రోజు ఇబ్బంది పండుగ ఉన్నది, ఇంకొక రోజు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పినప్పుడు ఈ రోజు అందరితో కూడా మాట్లాడి వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులతో, ఎంఈఓలను కూడా అందరూ కూడా పిలిపించి మాట్లాడుకొని ఎప్పుడు పెడితే బాగుంటుందంటే ఈ రోజు ఈవినింగ్ పెడితే బాగుంటుందని చెప్పి వాళ్ళే డేట్ డిసైడ్ చేయడానికి చేసినటువంటి డేట్లని నిన్న జరుపుకోకుండా ఈరోజు ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. దీనికి సహకరించి అందరినీ కూడా ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా సెలెక్షన్ చేసినటువంటి వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయుడు అంటే మురళీగౌడ్ గారు చెప్తా ఉంటారు, మా ఫాదర్ టీచర్ అంటాడు, ఈ విధంగా మమ్మల్ని నేర్పిండు, మాకు ఒక క్రమశిక్షణ అంటే ఒక ఉపాధ్యాయ ఇంట్లో ఉంటే దానికి ఒక డిఫరెంట్ ఉంటుందని చెప్పి అప్పుడప్పుడు నాకు చెప్తా ఉంటాడు. అందులో భాగంగానే నేను ఈ రోజు నుంచి కాదు, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నప్పుడు నేను 2006 నుంచి జెడ్పీటీసీ అయి ఉన్నాను. ఆ రోజు నుంచి కూడా ఈ గొప్ప మహానుభావుని పుట్టినరోజు, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమాలు చేద్దామని చెప్పి అప్పుడున్నటువంటి మా ఎంఈఓలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎప్పుడు అడిగినా కానీ నేను ముందుండి ఖచ్చితంగా చేయాలా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థని సమూలంగా మార్చే శక్తి సామర్థ్యాలు ఒక ఉపాధ్యాయుని ఉంటాయి అనే ఒక మంచి ఉద్దేశంతో నేను ఎప్పుడైనా ఏ ఉపాధ్యాయుడు వాళ్ళ చిన్న సమస్యకు వచ్చినా, పెద్ద సమస్యకు వచ్చినా ఓపికతో ఖచ్చితంగా వాళ్ళ సమస్యని సాధ్యమైనంత వరకు పరిష్కరించడానికి నేను ఆలోచన చేస్తాను. ఎందుకంటే ఈరోజు సమాజంలో తల్లిదండ్రుల తర్వాత గొప్పగా పూజించేటువంటి రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే ఒక ఉపాధ్యాయుడు అని చెప్పి మనకందరూ కూడా తెలుసు. దీన్ని గుర్తించవలసినటువంటి బాధ్యత కూడా మన వేదిక ఉన్నటువంటి వాళ్ళపైన ఖచ్చితంగా ఉంది. ఉపాధ్యాయుడు అంటేనే డైలీ నిత్యము నిత్య విద్యార్థి, రోజు కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొత్త విషయాలు నేర్చుకొని ఆ పిల్లలకు చెప్పవలసిన బాధ్యత ఉంది. అందులో ఉపాధ్యాయ వృత్తి వాళ్ళకు ఒక అసూయ ఉండదు. వారు చేసినటువంటి వ్యక్తులనే ఎంతో మంది వారి ముందరనే మంచి మంచి డాక్టర్ అవుతా ఉన్నారు, కలెక్టర్ అవుతా ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతా ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు అవుతా ఉన్నారు. కానీ వాళ్ళ సంతోషం, మా విద్యార్థి నా దగ్గర చదువుకున్నాడు, నా దగ్గర చదువుకున్నాడు, ఈరోజు కలెక్టర్ ఉందని చెప్పి గర్వపడతాడు కానీ ఎక్కడ కూడా అసూయ చెందడు. అందుకే విద్యార్థికి, ఉపాధ్యాయ వృత్తికి సమాజంలో ఎక్కడ ఎవ్వరు లేని గౌరవం ఖచ్చితంగా మన భారతదేశంలో అది ఉంటుంది. ఖచ్చితంగా మన తెలంగాణలో కూడా అదే విధంగా మనం నడుచుకుంటా ఉన్నాం. మీరు గ్రహించుకోవాలి. మేము అడిగిన ముఖ్యమంత్రి గారిని, అరే గతంలో ఎవరైనా కానీ విద్యాశాఖ మంత్రి ఎవరికైనా ఇవ్వచ్చు, ఒక ముఖ్యమంత్రిగా మీరు ఎందుకు పెట్టుకున్నామంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థని, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్నే కాకుండా, విద్యార్థులనే కాకుండా అన్నింటినీ కూడా కొంచెం మార్చవలసినటువంటి అవసరం ఉన్నది అనే ఉద్దేశంతోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ముఖ్య ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మనం చూసినాం, ఏ స్కూల్లో చూసినా గతంలో ఎక్కడ పోయినా ఫస్ట్ స్కూల్స్కి వెళ్తే కాంప్లైంట్స్ వస్తాయి, మా దగ్గర టాయిలెట్స్ లేవని చెప్పి. మా దగ్గర మిడ్ మీల్స్ తిన్నాక, మధ్యాహ్నం తిన్నాక పిల్లలు ఏదో పక్క ఇంట్లోనో ఏదో బోర్ ఉంటేనో వాటర్ ట్యాంక్ కడిపోతే చేతులు కడుక్కుంటా ఉండ్రి, ఆ సమస్యలు ఉన్నాయని చెప్పి మేజర్ స్కూల్స్లో ఇవే ప్రాబ్లమ్స్. అవన్నింటినీ కూడా మేము ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళాము. మనము ఖచ్చితంగా సమూలంగా ప్రతి స్కూల్స్ని మనం ఇచ్చేసినప్పుడే వారు కూడా ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ పెట్టడానికి, పిల్లలపైన కాన్సన్ట్రేషన్ పెట్టడానికి బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు వెంబడే తను స్పందించి అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ప్రతి స్కూల్లో మినిమం ఖచ్చితంగా వాటర్ ఉండే విధంగా, టాయిలెట్స్ ఉండే విధంగా, ఖచ్చితంగా లైటింగ్ ఉండే విధంగా ఫస్ట్ బేస్లో ఇప్పటికి 70-80% ఈరోజు స్కూల్స్ అన్నింటినీ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా మేజర్ సమస్య, స్కూల్ ఉన్నదంటే ఆ టీచర్ పోయి స్కూల్ ఊడ్చి ఆ తనే ఊడ్చుకునే పరిస్థితి, గంట కొట్టాలంటే స్కూల్ ఆ టీచర్ గంట కొట్టే పరిస్థితి.
ఆఫీస్ రూమ్ నుంచి అటెండెన్స్ రిజిస్టర్ చేయాలన్నా చేయాలన్నా కానీ తనే సంకల పెట్టుకొని ఆ క్లాస్ రూమ్లోకి తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది. దీన్ని మనం మార్చాలి. గతంలో మనం చదువుకునే రోజుల్లో అప్పుడు ఒక స్కావెంజర్స్ కానీ అటెండెన్స్ కానీ ఉండే విధంగా ఉంది. బెల్ అవుతుందంటే అటెండర్ పోయి బెల్ కొడతా ఉన్నాం. క్లాస్ రూమ్లో టీచర్ వస్తే అప్పుడు అటెండెన్స్ రిజిస్టర్ క్లాస్ రూమ్లో తీసుకొస్తా ఉన్నాం. మళ్ళీ మనం ఆ వ్యవస్థ తీసుకురావాలి. అప్పుడే వారికి గౌరవం ఇచ్చినట్లయితే వారికి కూడా కాన్సన్ట్రేషన్తో పనిచేసే పిల్లల్ని మార్చాలనే శక్తి సామర్థ్యాలు ఉంటాయని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు ఖచ్చితంగా స్కావెంజర్స్ ఇస్తామని చెప్పి లాస్ట్ ఇయర్ నుంచే మ్యాక్సిమం స్కూల్స్ వాళ్ళకు స్కావెంజర్స్ కూడా ఇవ్వడం జరిగింది. గత 2-3 నెలల నుంచి వాళ్ళకు శాలరీస్ కూడా రాలేవంటే నా దగ్గరికి మొన్న వచ్చినప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. ఇప్పటికీ ఇస్తాను చెప్పిండు, వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ తప్పకుండా వాళ్ళ కలెక్టర్ గారు ఆయన లీవ్లో వారం 10 రోజులు ఆయన పర్సనల్ పని మీద లీవ్లో వెళ్ళాడు. వచ్చిన వెంబడే ఖచ్చితంగా నేను అవి కూడా స్కావెంజర్స్ కూడా వాళ్ళ అమౌంట్ కూడా ఖచ్చితంగా వేపిస్తాను. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే ఏదైనా మార్చే శక్తి మీ లోపల ఉంది. మనం చూసినాం గతంలో ఆ రోజు తెలంగాణ రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఒక ఉపాధ్యాయుల వల్లనే ఈరోజు వచ్చిందని చెప్పి నేను సర్వగర్వంగా నమ్ముతాను. ఆ రోజు పల్లెల్లో కానివ్వండి, గూడెలో కానివ్వండి, తండలో కానివ్వండి, ఉవ్వెత్తున ఉద్యమాలను తీసుకుపోయిందంటే ఒక ఉపాధ్యాయుని వల్లనే సాధ్యమైంది. అది ఎవ్వరి వల్ల కూడా కాకుండే. అందుకే ఈరోజు పసి కూన మొదలు పండు ముసలి వరకు తెలంగాణ అంటే ఏందో ఆ చరిత్ర విపులంగా చెప్పి ఒక ఉవ్వెత్తున ఉప్పలాగా ఉద్యమంలో తీసుకొచ్చినటువంటి ఘనత టీచర్స్గా మీ వల్లనే సాధ్యమైంది. వాస్తవంగా మీరే ఆ తెలంగాణ ఈరోజు తీసుకురావడంలో మొట్టమొదటిగా మీరే పనిచేసిందని చెప్పి చెప్పక తప్పదనే విషయాన్ని కూడా ఈ రోజు మీకు అందరూ కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే విద్యార్థులు కానీ టీచర్స్ ఈ రోజు తాండూరు పరిస్థితి ఉన్నది. దాదాపు ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, గవర్నమెంట్ టీచర్స్ దాదాపు 2000 మంది ఉన్నారు. మీరు అనుకుంటే ఈరోజు దాదాపు 30,000 మంది విద్యార్థులు ఉన్నారు, 40-30,000 మంది విద్యార్థులు ఉన్నారు. 30 నుంచి 40,000 మంది ఈరోజు 40,000 మంది విద్యార్థులు ఉన్నారు మన దగ్గర. ఢిల్లీలో ఆప్ గవర్నమెంట్ కేజ్రీవాల్ కానీ రెండోసారి కానీ మూడోసారి ముఖ్యమంత్రిగా చేయడం అంటే ఒక మీ ఉపాధ్యాయుల వల్లనే, ఆయన ఎడ్యుకేషన్ వల్లనే ఆయన 2 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రిగా కాగలిగారు. ఈ రోజు మనం అందరం ఒక ఇక్కడ కూర్చున్నాం. తాండూరు నియోజకవర్గంలో మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా నేను ఇస్తాను ఒక ఎమ్మెల్యేగా.
నేను ఆ రోజే చెప్పిన, నేను ఒక నాయకుడిలాగా పనిచేయ, నేను అందరికీ మీకు సేవకుడిలాగా పనిచేస్తానని చెప్పిన. అదే విధంగా మీకు ఎక్కడ ఏ గూడెంలో పని ఉన్నా, ఏ తండల ఇబ్బంది ఉన్నా, ఏ స్కూల్లో ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా చేసే బాధ్యత నాది. మీరు మేము కలిసి మన విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దే బాధ్యత మీ పైన పెట్టుకోండి. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ నేను ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు ఎప్పుడు ఎన్ని అప్పచెప్పినా మనస్ఫూర్తిగా ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇది ఒకటే కాదు, ఈరోజు మీరు గతంలో చూసిండ్రు, ఏదైతే మనం కష్టపడి తెచ్చుకున్నామో తెలంగాణని, ఇష్టపడి మనం అంతా ఇచ్చేసి తెచ్చుకున్నామో, ఆ తెచ్చుకున్న తెలంగాణలో మనకు ఏ విధంగా లాభం అయిందో మీకు తెలుసు. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే ఎప్పుడు కూడా ఏంది ఒక 2 12 20 మాసాల లోపలనే ఇప్పటికే 11,000 మందిని టీచర్స్ ఈరోజు రిక్రూట్ చేసుకున్నాం. అదే కాకుండా ప్రమోషన్స్ ఇప్పించుకున్నాం. ఇంకా కొన్ని సమస్యలు ఇప్పుడు వెంకటరమణ చెప్పిండు, కొన్ని సమస్యలు చెప్పిండు, కొంతమంది డిఏలు అడిగిండ్రు. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం. వారికి కావాల్సినటువంటి, మీకు కావాల్సినటువంటివి ఇప్పుడు ఒక్కసారి మిమ్మల్ని కదిలిస్తే, గతంలో ఒక ట్రాన్స్ఫర్స్ కదిలిస్తే మా లీడర్ల దగ్గర క్యూలు కడతా ఉండ్రు. ఈ ట్రాన్స్ఫర్స్ ఇట్లా అవుతున్నాయి, ఈయనకు చెప్పాలా, ఈ కమిషనర్కి చెప్పాలా, ఎడ్యుకేషన్ డైరెక్టర్కి చెప్పాలంటున్నారు. మొన్న మీకు అందరూ కూడా ట్రాన్స్పరెంట్గా గత సంవత్సరం అయినటువంటి ట్రాన్స్ఫర్స్ ఏ విధంగా ఉన్నాయో మీకు అందరికీ కూడా తెలుసు. ఒక లీడర్ దగ్గరికి ఒక టీచర్ వచ్చే పని లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ట్రాన్స్పరెంట్గా ఉండాలని చెప్పి ఒక ట్రాన్స్పరెంట్గా పనిచేయడం జరిగింది. నేను ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా అదే విధంగా టీచర్ల పైన మక్కువతోని మంచి పనితనంతోనే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు పిల్లలకు కూడా కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం జరిగింది, మెస్ ఛార్జీలు పెంచడం జరిగింది. మనం గతంలో చూస్తుంటే ఎప్పుడో స్కూల్స్ జూన్లో ఓపెన్ అయితే ఎప్పుడో డ్రెస్సెస్ ఇచ్చేది, వాళ్ళ గుర్తొచ్చినప్పుడు మెటీరియల్, స్టడీ మెటీరియల్ ఇచ్చేది. ఈరోజు అట్లా కాదు, మన పిల్లలకు స్కూల్స్ ఓపెనింగ్ రోజే మ్యాక్సిమం 90% ఆ రోజే డ్రెస్సులు ఇచ్చే విధంగా, వాళ్ళకి స్టడీ మెటీరియల్ ఇచ్చే విధంగా ఈరోజు మనం పనిచేస్తూ ఉన్నాం. ఇంకా మీరు ఇచ్చినటువంటి సూచనలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తాం. తప్పకుండా మీరు మనం కలిసి పనిచేద్దాం. ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఈరోజు టీచర్స్ పైన మక్కువతో చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. వారి సహకారంతో తాండూరుని ఈరోజు అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత రవాణా కానివ్వండి, వ్యాపార రంగం కానివ్వండి, ఇక్కడ హాస్పిటల్స్ కానివ్వండి, ఈ రోడ్స్ కానివ్వండి, వ్యవసాయదారులకు ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులు కానివ్వండి, అన్ని చేసి డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇక్కడ ఉన్నటువంటి 40,000 మంది విద్యార్థులని వారిని తలరాత మార్చే బాధ్యత మీరు తీసుకోండి. ఖచ్చితంగా నేను మీకు చేదోడు వాదోడుగా ఉంటా, మీకు ఒక సేవకులాగా పనిచేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి మీకు అందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనస్ఫూర్తిగా ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా సెలక్షన్ అయిన వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నెక్స్ట్ కాని వారికి కూడా ఎలిజిబుల్ ఉండే వారికి వచ్చేసారి ఖచ్చితంగా మీకు కూడా అవకాశం దక్కుతుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.